వచ్చినాము, యాడ రూమ్ లేదు, దొరకడమే లే. వానమ్మ పదివేలు పదహైదు వేలు. మన బడ్జెట్ అంత లేదు
గట్టిగా.
అట్లా కాదులే కానీ ఒక పని చేద్దాం సార్.
కదా బషా. ఏం చేస్తాం
ఇప్పుడు మనకి ఈడ కొత్తగా కాబట్టి మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఒక ప్లాన్ ఉంది నా దగ్గర, మీరు ఒప్పుకుంటే చెప్తా, లేకపోతే సార్.
ఏం చేద్దాం? అవు చెప్పు, దాందే ఉంది ఒప్పు
ఇప్పుడు మనమైతే మొగోళ్ళం ఆడోళ్ళం కాదు, అవునా కదా?
కాదు. అవు
కరెక్టే.
నేనేమంటున్నానంటే ఏదైనా చెట్టు కింద గిట్టు కింద కొన్ని రోజులు పడుకుందాం.
అది
మంచి ప్లాన్ ఇది, మంచి ప్లానే.
పనుకున్నాం బషా.
బాడిగ తగ్గా
అలా
అవు
వచ్చిందనుకో బాత్రూమ్ గీత్రూమ్ పోతే ఏడ చెట్లలోకి పోయేది.
చెట్ల
అంటే అంతే, అట్ట పోయిస్తే గోడలు దాకా పోయిస్తే అయిపోయా.
మనకేంటి పల్లెటూరులో ఎట్లా ఎట్లా పోతుంటుంది సార్, మరి అట్లా పోతాంలే
అవు
చెట్ల కింద పుట్ల కింద పోతుంటిమి, ఎరుగొస్తుంటిమి. మధ్యాహ్నం రాత్రి ఆ కట్ట ఈ కట్ట కాడ పండుకుంటుంటిమి.
అంతే.
తెల్ల
చెట్ల కింద.
అది అది పల్లెటూరు భాష, ఇది సిటీ,
మనం చెప్పే నేను ఏం చెప్తున్నానంటే సార్, ఏం సార్
ఇది సిటీ.
అవు కరెక్టేలే.
ఇప్పుడు మనకి సిటీలో
ఏం సార్, ఇది ఇది సిటీ,
మనకు అవు
ఎనిమిది వేలు బాడిగ ఆడగడతారు సార్.
మనం బయట బయట పోలేం.
మనకు ఫస్ట్ బట్టుబడ బట్టుబడ వచ్చేంత వరకు సర్దుకున్నాం బండల మీద.
అట్లా నేను చెప్పేది. ఇంకా భోజనానికి అంటావా, ఎక్కడన్నా అన్నదానాలు గిన్నదానాలు సత్రాలు గిత్రాలు తిందాం
పోదాం పోదాం,
భలే
ఒక నెల.
అంతే అంతే.
భలే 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 మంచిది.
ఏం అట్లా మంచి ప్లాను
బాగుంది ఐడియా.
శనివారం ఇవాళ అయ్యప్ప స్వామి టెంపుల్, శుక్రవారం కంచి కామాక్షి టెంపుల్, బుధవారం అయ్యప్ప గుడి.
యాదో నువ్వు ఒక పని చేయి, ఎవరెవరు ఎక్కడెక్కడ లిస్ట్ రాసుకొని రెడీ పెట్టుకునిండు,
అన్ని లిస్ట్ రాసుకురా.
అంతే.
ఒక నెల సరిపోవాలి మనకి.
అట్లా.
ఒక నెల ఏం సార్, మేము సెట్ అయ్యేంత వరకు తినొచ్చు.
అంతే.
ఒకవేళ మనం పనుకునేకి ఏమన్నా ఇబ్బంది ఉంటే కనుక బ్యానర్లు గిన్నెలు కట్టింటారు, అవి పెరుక్కునేది
అవి
పడుకుని పండుకునేది
పరుచుకునేది పనుకునేది
అంతే, ఇచ్చుకొని వస్తే అయిపోయా,
మాకు
అంతే. మళ్ళీ ఏంది ఊరికే సార్ అట్లా కాదు సార్, నేను ఏమంటున్నానంటే
ఇచ్చుకొని వచ్చి పండుకుంటే అయిపోయా.
దోమలు
ఎందుకు ఎనిమిది వేలు ఎనిమిది వేలు పెట్టాలని?
దోమలు చంపుతావంటే ఇంకా ఎట్లా సర్దుకోవాలి మనం రెండు నాళ్ళు.
దోమలు సర్దు దోమలతో అంటే ఒక పని చేయి, ఎట్లో మన భాషకి సిగరెట్ అలవాటు ఉంది, ఒక రోజు రాత్రి మేల్కుంటాడు, ఆ
అవు మన కోసం అవునా,
రాత్రి అంతా మేల్కో
వదిలేస్తే అది
ఇట్లా
ఊతుండు,
అంతే.
పోతుంటే పోతాయి.
మళ్ళీ తర్వాత మేము మాకు నేర్పి సిగరెట్ తాగేది, నువ్వు పనుకో మేము ఊపుతాం.
అంతే అంతే.
డబ్బులు కావాలి బషా.
ఎంత ఊర్లో బండి ఆడ అనేది ఎస్
యావో తుంట బీడీలు గింట బీడీలు ఏరుకునే తాగేది సార్, యావో తుంట బీడీలు గింట బీడీలు ఏరుకునే
తాగేది అంతే,
ఎస్.
తాగేది సార్.
తాగేది అంతే.